ఎన్ని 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 యాక్సిడెంట్లు చూడాలి అసలు. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ అయినటువంటి కర్నూలులోని ఎంత ఘోరం జరిగింది. వేమూరి కావేరి బస్సు ఎంత ఫైర్ అయ్యి ఆ బస్సు కాలి అందులోని జర్నీ చేసేటువంటి ప్రజలు కాలి బూడిదయ్యి ఎంత ప్రాణ నష్టము, ఎంత విధయ్యింది, ఎంత ఘోరం. ఇంతలోనే చేవెళ్ళ మిర్యాలగూడలో మరో భయంకరమైన ఘోరమైన యాక్సిడెంట్, అది కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి 25 మంది ఒక టిప్పరు కంకర వేసుకోబోతున్నటువంటి ఒక టిప్పరు ఏదైతే ఉందో ఆ కంకర లోడు, ఆ టిప్పరు వెళ్ళే ఆ డ్రైవరు రోడ్డు మార్గ మధ్యంలో ఒక గుంత, అంటే రోడ్డు డ్యామేజ్ ఉంది అన్నట్టు ఆ గుంతను తప్పించబోయి ఈ బస్సు మీద డాష్ ఇచ్చి ఆ కంకర అంతా కూడా వచ్చేసి బస్సు మీద పడిపోయి, రెండోది వచ్చేసి బస్సులో ఉన్న వాళ్ళ మీద అంతా కంకర నిండిపోయి కంకర లోపల ఆ బస్సు నుజ్జు నుజ్జు అయ్యి ఎంతమంది చనిపోయారంటే 25 మంది చనిపోయారు. అందులోనూ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, అభం శుభం తెలియనటువంటి వాళ్ళు, ఇంకా ఎన్నెన్నో గోల్స్ పెట్టుకున్నటువంటి చిన్న చిన్న వాళ్ళు, ఆదరి పిల్లవాళ్ళు, ఇంకా తల్లిదండ్రి చనిపోయి వాళ్ళ పిల్లల్ని అనాథలను చేసి, అంటే వాళ్ళకు తెలియదు మనం గమ్యస్థానానికి చేరుకుంటాము అన్నట్టు ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ఎంత ఆ ప్రమాదం పొంచి వస్తుందని వాళ్ళకి తెలియదు. దాన్ని ఎలా అంటే రోడ్లు సరిలేక ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎంతోమంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు 80% రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళే ఉన్నారు. రోడ్లు ఏంటయ్యా అంటే రోడ్లు వేయకుండా ఒక తండ్రి కోల్పోయిన పిల్లగాడైతే ఏంటి, అమ్మా నాన్నని పోగొట్టుకున్న వాళ్ళైతే ఏంటి, అందులో చిన్న చిన్న పిల్లలు కూడా ట్రావెల్ చేసే వాళ్ళు, స్కూల్ పిల్లలు కానీ, రెండోది వచ్చేసి ఒకే కుటుంబంలో చెందినటువంటి అక్క చెల్లెళ్ళ ముగ్గురు చనిపోవడం ఎంత దౌర్భాగ్యం. రోడ్లు వేయండి అయ్యా అంటే పొలిటీషియన్స్ ఈ పార్టీ అని ఆ పార్టీ అని వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారని మీరు రోడ్లు వేయండి అయ్యా, ప్రజలకు మంచి చేయండి అయ్యా. మీరు రోడ్లు వేసి రెండోది వచ్చేసి ఈ తప్పిదం నుంచి ఇప్పుడు పెను ప్రమాదం జరిగి ఉండేది కాదు కదా. అసలు మెయిన్ టిప్పర్లు ఒక సింగిల్ రోడ్లో ఎందుకు అలాంటి టిప్పర్ని అలో చేస్తారు? ఈ గుంతమెట్ల రోడ్లలో ఎలా ట్రావెల్ చేయాలి? ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకో వెళ్ళే పరిస్థితి.